విశాఖ నగరంలో మొట్టమొదటి ప్రైవేటు పాఠశాల అయిన అన్నపూర్ణేశ్వరి ట్యుటోరియల్ కాలేజ్ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ఎస్ఎస్సి బ్యాచ్ పూర్వ విద్యార్థుల కలయిక శనివారం ఉదయం బీచ్ రోడ్లోని పార్క్ హోటల్ వేదికగా నిర్వహించారు.
ఐసీఎంఆర్ శాస్త్రవేత్త డాక్టర్ సుధాకర్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ఏటీ కాలేజ్ పూర్వ విద్యార్థి, ఆంధ్రప్రదేశ్ విప్, శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం ఎమ్మెల్యే బెందాళం అశోక్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఇరవై ఆరు సంవత్సరాల సుదీర్ఘ విరామం తర్వాత చిన్ననాటి మిత్రులను కలుసుకోవడం చాలా ఆనందంగా ఉందని, ఆనాడు తనతో చదువుకున్న వారిలో కొంతమంది అమెరికా, ఆస్ట్రేలియా, లండన్ వంటి ప్రదేశాల్లో స్థిరపడగా, మరికొందరు ప్రముఖ కార్పొరేట్ కంపెనీలలోనూ, IT పరిశ్రమలలోనూ, పోలీస్ శాఖలలోనూ ఉన్నత పదవుల్లో ఉన్నారని ఆయన అన్నారు. ఈ పూర్వ విద్యార్థుల సమ్మేళనం వేదికగా రానున్న రోజుల్లో పలు సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహించేందుకు తీర్మానాలు చేయనున్నామని ఆయన తెలిపారు. అనంతరం కార్యక్రమ నిర్వాహకులు డాక్టర్ సుధాకర్ మాట్లాడుతూ, పంతొమ్మిది వందల అరవై ఒకటిలో డాబా గార్డెన్స్లో స్థాపించిన ఈ పాఠశాల విశాఖపట్నంలోనే మొదటి ప్రైవేట్ ట్యూటోరియల్ కాలేజ్ అని, అతి తక్కువ బోధనా రుసుముతో ఇంగ్లీష్ మీడియం విద్యను అందించారని ఆయన అన్నారు. తమతో పాటు చదువుకున్న వారంతా ఉన్నత స్థానాల్లో స్థిరపడటం ఎంతో సంతోషించిన ఒక విషయమని, దురదృష్టవశాత్తు స్కూల్ ప్రిన్సిపల్ రెండు వేల ఐదులో మరణించడంతో ఈ స్కూల్లో మూసివేయడం జరిగిందని ఆయన అన్నారు. ఈ సందర్భంగా ఈరోజు జరిగిన పూర్వ విద్యార్థుల కలయిక కార్యక్రమానికి హాజరైన వైస్ ప్రిన్సిపల్ దంపతులు, ప్రసాద్ మాస్టర్, ఇతర ఉపాధ్యాయులు వరలక్ష్మి, సుబ్బారావు, ఎస్ లక్ష్మి, బాల సత్యవతిలతో పాటు శాసనసభ్యులు బెందాళం అశోక్ కుమార్ను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో సుమారు నలభై మంది పూర్వ విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు.